హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీకేంటండి బాబు, మీరు సూపర్గా ఉంటారు, అలానే ఉండాలి కూడాను, ఎందుకంటే నా వీడియోస్ చూడాలి కదా. <laughs> సో మన నిడదవోలు చిన్న పని మీద వెళ్ళాను, అటునుంచి అటు విజ్జేశ్వరం వెళ్ళాను అనమాట. ఎందుకు అడగరే, చేపల కోసం, ఆ గోదావరి ఆనందాన్ని చూడ్డానికి, పరవళ్ళ తొక్కుతూ పొంగుతుంది కదా గోదావరి, చూడ్డానికి అనమాట. ఈ వీడియో మొన్నే పోస్ట్ చేయాలి, కాకపోతే కొంచెం ఆరోగ్యరీత్యా దెబ్బతింది, కుదరలేదు కూడాను. సో అందుకే ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో నా వాయిస్ కూడా కొంచెం ఆకాశంలో ఒక తార అనుకుంటా అలా అలా వెళ్ళిపోయిందనమాట, జలుబు చేస్తుందండి. సో మొత్తానికి ఎలా అయితేనే చేపలు బాగు చేయించాను. ఇంటికి వచ్చే వాడితో కుస్తీ పట్టలేక. సో చేపలు ఇగురు కదండి, మసాలాని తట్టించి, అసలు జలుబు కదా, సో క్యూట్గా తినాలనేసి ఇగురు పెడుతున్నా అనమాట. చేపలు ఎగురంటే చాలామందికి ఇష్టం, అందులో కట్టపరగలు ఎగురంటే చాలా బాగుంటుంది. సో కట్టపరగలు ఎగురైతే రెడీ అయిపోయింది. చూసారు, లైట్ గ్రేవీ అనమాట, అది కూడా ముక్కకు పట్టేలాగా. సో స్మూత్గా ఉంటుంది అనమాట ముక్క. చూసారా ఎంత క్యూట్గా ఉందంటే, అబ్బబ్బబ్బా, ఆకాశంలో రెక్కలు కట్టుకుని విహరిస్తున్నట్టుంది కదండి, అలా ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా వండిన దాన్ని సంతృప్తిగా తినాలి కదండి. మరి ఉంటాను, మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Bye bye.